హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. కన్నప్ప మూవీ రిలీజ్ అయ్యి వన్ డే అయిపోతుంది. మరి కలెక్షన్ ఎలా ఉంది, హిట్టా ఫ్లాపా, ఇవన్నీ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా, ఈరోజు క్లియర్ చేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం మనతోనే ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆల్రెడీ కన్నప్ప రిలీజ్ అయిపోయింది, వన్ డే అయిపోతుంది. కొంతమంది ఏమో సూపర్ హిట్ అంటున్నారు, చాలా బ్లాక్ బస్టర్ కొట్టేసింది, కలెక్షన్ బాక్స్ ఆఫీస్ బద్దలైపోయిందని కొంతమంది అంటున్నారు. మరి కొందరేమో ఫ్లాప్, అసలు కలెక్షన్ ఏం రాలేదంటున్నారు. అసలు ఏది కరెక్ట్, ఏది అబద్ధం చెప్తారా?
యా, కన్నప్ప రిలీజ్ అయ్యి వన్ డే అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే కన్నప్పకు ముందు నెగిటివ్ బజ్ ఎప్పుడు కూడా సినిమాలకి జనరల్గా పాజిటివ్ బజ్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంటారు మేకర్స్. కానీ వీళ్ళు ట్రై చేశారు, కానీ వీళ్ళకున్న ఒక ఆల్రెడీ ఒక జనంలో కావచ్చు, లేకపోతే చాలామంది వ్యతిరేకులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లోనే భయంకరమైన వ్యతిరేకత ఉంది, వాళ్ళ తమ్ముడే తనకి వ్యతిరేకుడు కాబట్టి ఒక నెగిటివ్ బజ్ అనేది ఆల్రెడీ సమాజంలో ఉంది.
అవును.
తర్వాత వీళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఒక నెగిటివిటీ ఉంది, మోహన్ బాబు మీద కావచ్చు, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మీద కూడా ఒక నెగిటివిటీ ఉంది. రెండోది, విష్ణుకి ఈ మధ్యకాలంలో అసలు హిట్ అనేది అతను చూసి ఎంతకాలం అయిందో తెలియదు.
యా.
ప్రతి సినిమాకి 50 కోట్లు, 40 కోట్లు, 30 కోట్లు పెట్టడం, అవి పోవడం తప్ప రావడం అనేది లేదనమాట. సో అందువల్ల కంప్లీట్గా ఒక నెగిటివ్ వాతావరణంలో సినిమా రిలీజ్ అయింది. అయితే ఒక్కొక్కసారి నెగిటివిటీ కూడా ప్లస్ అవుతుంది. ఎలాగంటే ఎక్స్పెక్టేషన్ ఎవరికి ఉండదు.
అవును.
ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కువ ఊహించుకొని వెళ్తే అంత లేదనుకో డిసప్పాయింట్ అవుతుంది.
యా. అవును, కరెక్ట్.
అసలు ఇది ఎలాగో పనికిమాలిన సినిమాలో మన ప్రభాస్ కోసం ఉన్న వెళ్దామని చాలామంది వెళ్ళారు. వెళ్తే నిజంగానే బాగుంది, చాలా వరకు చాలా బాగుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ బాగుంది, లాస్ట్ 40 మినిట్స్ బాగుంది. లాస్ట్ 15 మినిట్స్ అయితే చాలామందిని ఏడిపించగలిగాడు విష్ణు కూడా. అంటే విష్ణు కూడా ఈ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఇస్తాడని ఎవరు ఊహించలేదు. సో అందువల్ల ప్లస్ అయింది ఒక రకంగా. అంటే వీళ్ళకి నెగటివ్ ట్రోల్స్ అనేది ప్లస్ అయింది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ప్రభాస్ని వీళ్ళు కాస్టింగ్ తీసుకోవడంలోనే సక్సెస్ కొట్టారనమాట. ఎందుకంటే ప్రభాస్ ఉన్నాడంటే అది సినిమా బాగున్నా లేకపోయినా ఓపెనింగ్స్ అయితే వచ్చేస్తాయి. ప్రభాస్కి ఆ కైండ్ ఆఫ్ ఇమేజ్ నేషనల్ వైడ్గా ఉంది, ఇక్కడే కాదు. ఎందుకంటే పాన్ ఇండియా స్టారు, బాహుబలి దగ్గర నుంచి అతని కెరీర్ అంతా మనం చూస్తే మనకు ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా ఆ సినిమాలు హిట్ వస్తాయి, డబ్బులు వస్తాయి అన్నమాట. సో ఆ కైండ్ ఆఫ్ కొంతమందికే ఉంటుంది. ప్రభాస్కి నెగిటివిటీ అనేది లేదు ఎక్కడ. తన పర్సనల్ క్యారెక్టర్లో కూడా కాంట్రవర్సీస్ అస్సలు లేవు, జీరో కాంట్రవర్సీ. అతను పెద్దగా ఎవరిని పట్టించుకోడు. రెండో సినిమాలో కూడా అది వాళ్ళ భాషలో చెప్పాలంటే కట్అవుట్ ఉంటే చాలు. సో అందుకని ప్రభాస్కి ఆ ఇమేజ్ ఉంది కాబట్టి వీళ్ళు ప్రభాస్ని కాస్టింగ్ తీసుకోవడం చాలా అక్కడే వీళ్ళు సక్సెస్ అయ్యారు. రెండోది ఏంటంటే ఆ క్యారెక్టర్ డిజైన్ కానీ అదంతా కూడా సూట్ అయింది. నిన్న కూడా చెప్పాను, డైలాగ్స్ కూడా ప్రభాస్కి విష్ణుమూర్తికి మధ్య సంభాషణలు కావచ్చు, లేకపోతే విష్ణు క్యారెక్టర్ అంటే తిమ్మడు అలియాస్ కన్నప్ప.
అవును.
సో ఈ క్యారెక్టర్కి మిగతా మోహన్ లాల్ క్యారెక్టర్ మధ్య, వాళ్ళ నాన్న వేసిన మహాదేవ శాస్త్రి క్యారెక్టర్ మధ్య వస్తున్న డైలాగ్స్ అవన్నీ కూడా బాగా వర్కౌట్ అయినాయి. అట్లాగే న్యూజిలాండ్లో లొకేషన్స్ కూడా ఒక ఫ్రెష్ ఫీల్ క్రియేట్ అయింది. చాలామంది ఏమంటారంటే అదేంటి నేటివిటీ లేదు కదా లొకేషన్, నీకు న్యూజిలాండ్ అని చెప్తే తెలిసింది, లేకపోతే ఏం తెలుస్తుంది, కాళహస్తి దగ్గరే తీసానంటే ఏం తెలుస్తుంది, తెలియదు అనమాట. అందువల్ల ఇవన్నీ ప్లస్ అయినాయి. సో రెండోది ఏంటంటే మనం భక్త కన్నప్ప అనగానే ఆ పాత ట్రైబల్ ఆ చెంచు అంటే ఒక చిన్న తెగ అది. మాది కూడా, నేను కాళహస్తిలో చదువుకున్నా, నాకు ఆ చెంచు బ్యాచ్ వీళ్ళందరూ తెలుసు.
ఓకే.
సో ఒక చిన్నదాన్ని వీళ్ళు ఏంటంటే లార్జర్ దెన్ లైఫ్ అనే ఒక దీంట్లోకి తీసుకెళ్లారు. అంటే ఎప్పుడైనా ఇప్పుడు ఎలాగైపోయింది మనకి, ప్రతిదీ బిగ్గా ఉండాలి, ప్రతిదీ గ్రాండ్గా ఉండాలి. అలాగే బాహుబలి తర్వాత అట్లా వచ్చేసింది. సింపుల్గా నేను ఒక కథ చెప్తానంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లే, ఓటీటీలో చూసుకుందాం అనుకుంటున్నారు. సో కాబట్టి ఆ యాంగిల్లో వీళ్ళు సక్సెస్ అయ్యారు. నెగిటివిటీ అనేది మెల్లగా పాజిటివిటీ వైపు వెళ్ళింది. అయితే మనకి ఎప్పుడైనా కూడా ఎవరు ఏమనుకుంటున్నారు అనేది కాకుండా ఫిగర్స్ అంకెలు జనరల్గా అబద్ధాలు చెప్పు. కాబట్టి ఇప్పుడు దీని మీద మామూలుగా ప్రతి సినిమా రిలీజ్ అయితే కొన్ని సంస్థలు ఉన్నాయి, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు చెప్తుంటారు. అలాగా saknilk.com అనే సంస్థ దీంట్లో ఎక్స్పర్టైజ్ అనమాట.
ఓకే.
ఇండియాలో ఏ సినిమా రిలీజ్ అయినా వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ముందుగా మనం ఆక్యుపెన్సీ వీళ్ళు ఏం చెప్తున్నారు చూద్దాం.
ఓకే.
ఆంధ్ర తెలంగాణలో ఆక్యుపెన్సీ రేట్ 55.89% వచ్చింది యావరేజ్లో. మార్నింగ్ షోకి 50.5% వచ్చింది, ఆఫ్టర్నూన్ షోకి 50.34% వచ్చింది, ఈవినింగ్ షోకి 52.8% వచ్చింది, నైట్ షోకి 69.89% వచ్చింది.
ఓకే.
అంటే మనం కానీ చూస్తే ఆ ప్యాటర్న్ మార్నింగ్ నుంచి మెల్లమెల్లగా పెరుగుతుంది, నైట్కి వచ్చేసరికి 69.59% వచ్చింది అన్నమాట.
ఓకే.
అంటే పెరిగింది. అంటే ఏంటి అర్థం, మౌత్ టాక్ ఎప్పుడైనా కూడా ఈ మధ్య ఏంటంటే మీడియాలో వస్తున్నది జనాలు నమ్మట్లే, ఎందుకంటే ఇదంతా డబ్బులు ఇచ్చి వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారని జనాలకి అయిపోయింది, తెలిసిపోయింది. అందుకని తమకు తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కుంటారు, తమని కొంతమంది నమ్ముతారు వీళ్ళు. ఇప్పుడు నేను చెప్తే నమ్ముతారు అనుకో ఎవరో ఒకరు, సో ఈయనేం చెప్పాడు అనేది వాళ్ళ క్రైటీరియా. అలాగే కొంత ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు పోస్టులు పెడతారు. ఇప్పుడు ఏమైపోయింది, ఫస్ట్ హాఫ్ చూడగానే పెట్టేస్తున్నారు పోస్టులు, సో మళ్ళీ సెకండ్ హాఫ్ పెడుతున్నారు. అందువల్ల అది చూసి జనాలు వెళ్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య సినిమాలు ఏమి ఎక్కువ లేవు, బయటికి వెళ్ళాలి ఫ్యామిలీ అంటే ఏదో ఒక సినిమా చూడాలనేది అనుకుంటారు. కుబేరా ఒకటే ఉంది, కుబేరా కూడా 50%కి నచ్చలేదు, కానీ ఇంక వేరే మార్గం లేదు, ఉన్నంతలో హైప్ క్రియేట్ అయింది కదా అని వెళ్ళారు. ఇప్పుడు ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఈ సినిమా. కుబేరా వేరు, ఈ కాన్సెప్ట్ వేరు. రెండోది ఎప్పుడో 70లో తీసిన సినిమా, తర్వాత దీని మీద ఎవరు తీయలేదు కాబట్టి ట్రైలర్ కూడా బాగుంది, ప్రభాస్ క్యారెక్టర్ రుద్ర బాగుంది కాబట్టి వెళ్ళారు. ఇక తమిళ్లో తీసుకుంటే 16.45% తమిళ్ అది వచ్చింది, 16, 16.
16. ఓకే.
మిగతా అన్నీ తక్కువే. హిందీ కూడా 14.56. ఇది కొద్దిగా ఆశ్చర్యమే, ఎందుకంటే నార్త్లో భక్తి ఎక్కువ బ్యాచ్ వాళ్ళు, రెండోది ప్రభాస్కి క్రేజ్ ఉంది, అయినా కూడా హిందీలో ఇంత పూర్ కలెక్షన్లు అంటే మేబీ అక్కడ చాలామంది చెప్పేది అంటే శివభక్తి అక్కడ తక్కువ, శివభక్తి సౌత్లోనే ఎక్కువ, అక్కడ రాముడు కృష్ణుడు ఈ కైండ్ ఆఫ్ ఎక్కువ. సో శివుడి మీద అక్కడ తక్కువే ఉంటుంది అనేది ఒక ఎక్స్ప్లెనేషను. కానీ రెండోది మౌత్ టాక్తో ఈరోజు రేపు పెరగచ్చు అనేది కూడా ఒక ఇది చేస్తున్నారు. ఇక కన్నడలో 13.81%, కన్నడలో జనరల్గా మార్కెట్ తక్కువ ఉంటుంది. అట్లాగే మలయాళంలో కూడా అంతే అని చెప్తున్నారు, దాదాపు 13-14%. ఓవరాల్గా మాత్రం విష్ణు కెరీర్లో ఓపెనింగ్స్ అయితే ఇది హైయెస్ట్ అని చెప్తున్నారు. 9 crore budget, 9 crore collections, ఏది షేర్ వచ్చిందని, గ్రాస్ కాదు.
ఓకే. ఓకే.
సో షేర్ 9 crores రావడం అంటే ఖచ్చితంగా మంచి ఓపెనింగ్లోకి వెళ్ళినట్టుగా సినిమా. కాబట్టి ఇది హిట్ అయ్యే లక్షణాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, ఎందుకంటే ఈ ఇమీడియట్గా ఏమీ కాంపిటీషన్ లేదు. సో రెండోది మౌత్ టాక్ పెరిగింది. మూడోది ఏంటంటే ప్రభాస్ ఫ్యాన్స్ దీన్ని ఓన్ చేసుకునేసారు, సినిమాని తమదిగా ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే అంతకుముందు కల్కిలో కానీ అంతకుముందు సలార్లో కానీ వాళ్ళకి పెద్దగా ప్రభాస్ నచ్చలేదు ఆ డిపిక్ట్ చేసిన పద్ధతి. సో దీంట్లో కొద్దిగా బాగుంది వాళ్ళకి. సో అందుకని చాలామందిని మనం చూస్తే ప్రభాస్ ఫ్యాన్స్ ఈ గెటప్ వేసుకొని వీడియోలు తీసి పెడుతున్నారు, అంటే రుద్ర గెటప్ వేసుకొని, ఇది కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంది.
అవును.
రెండోది ఇంకొక సెంటిమెంట్ ఏంటంటే ఎవరీ జూన్లో 3 ఏళ్ళ నుంచి ప్రతి జూన్లో ఒక ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతుంది, సలార్ కావచ్చు, కల్కి కావచ్చు, ఇప్పుడు ఇది. సో ఎవరీ జూన్లో ఆ సెంటిమెంట్ కూడా దీనికి కలిసి వచ్చిందని కూడా కొంతమంది చెప్తున్నారు.
ఓకే.
ఏమైనా ప్రభాస్ ఫ్యాన్స్ వల్లనే దీనికి ఇది వచ్చిందని చెప్తున్నారు. అట్ the same time విష్ణుకు కూడా పర్ఫార్మెన్స్లో ముఖ్యంగా లాస్ట్లో పర్ఫార్మెన్స్లో బాగా చేశాడు. ఎందుకంటే వీళ్ళు కన్నప్ప మీద ఫోకస్ చేయలేదు, తినడం మీద ఫోకస్ చేశారు సినిమా అంతా. అంటే ఇదంతా కూడా ఫిక్షన్ అనమాట. జరిగింది కన్నప్ప, ఇది భక్తి కథ, నిన్న కూడా చెప్పాను నేను. భక్తి మామూలుగా జానపద గాథలు 2 రకాలు ఉంటాయి, భక్తి గాథలు, వీరగాథలు. ఇది భక్తి గాథని వీళ్ళు వీరగాథలాగా చేశారు అనమాట. ఒక వారియర్ లాగా అతన్ని చేశారు. అతనేదో ఒక చిన్న సైజు వేటగాడు, ఏదో కుందేలను పక్షులను వేటాడేవాడు. అతన్ని తీసుకెళ్ళి పెద్ద వారియర్ లాగా ప్రొజెక్ట్ చేయడానికి వీళ్ళు ట్రై చేశారు, అది ఫెయిల్ అయ్యారు బేసిక్గా.
ఓకే.
ఏదేమైనా ప్రభాసు, విష్ణు పర్ఫార్మెన్సు, చివరి ఆ 40 minutes టైట్గా స్క్రీన్ ప్లే చేయడం, ఇది ఈ సినిమాని ఖచ్చితంగా గట్టెక్కించింది. హిట్ టాక్, అదే మంచు ఫ్యామిలీకి మంచి రోజులు వచ్చి ఆయన పోస్టులు పెడుతున్నారు.